లేటెస్ట్ అపాయింట్మెంట్స్ గురించి అయితే తెలుసుకుందామండి ఈరోజు వీడియోలో. సో కొత్త కొత్త అపాయింట్మెంట్స్ ఏమున్నాయి అన్ని డిపార్ట్మెంట్స్లో ఏంటి అనేది అయితే చూద్దాము. అందరికీ యూజ్ అవుతుంది, కరెంట్ అఫైర్స్కి కొత్తగా యూజ్ అవుతుంది ఇది. సో చూస్తూ ఉండండి. ఎవరైతే నా వీడియోస్ని చూస్తున్నారో, లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో వాళ్ళకి thanks అండి. సో చూస్తూ ఉండండి. వీడియోలోకి వెళ్తే 2025 సంవత్సరంలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకి సంబంధించి కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. ఎవరు అంటే ఇస్రో కొత్త చైర్మన్ ఎవరు అంటే వి నారాయణన్. ఆన్సర్ ఏంటి అంటే V Narayanan. Next one, Reserve Bank of ఇండియాకి 26వ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 26వ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా గారు అయితే ఉన్నారండి. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే 26వ governor Sanjay Malhotra. Next bit, March 2025లో reserve bank of ఇండియాకి సంబంధించి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి పైన చెప్పిందేమో గవర్నర్ ఎవరు అని చెప్పి అడిగాను, కిందేమో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఇంద్రనీల్ భట్టాచార్య. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఇంద్రనీల్ భట్టాచార్య గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమితులయ్యారు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ, భారత క్రికెట్ నియంత్రణ మండలి కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. సో దేవజిత్ సైకియా. దేవజిత్ సైకియా అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. భారత క్రికెట్ నియంత్రణ మండలికి కార్యదర్శిగా అయితే ఉన్నారు. మార్చి 2025లో సుప్రీంకోర్టు కొత్త న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? మార్చిలో 2025లో సుప్రీంకోర్టు కొత్త న్యాయమూర్తి ఎవరు అంటే జస్టిస్ జోయ్ మాల్వా బాగ్చి. జస్టిస్ జోయ్ మల్యా బాగ్చి. Next one, Indian Banks Association IBA, Indian Banks అసోసియేషన్కి కొత్త చీఫ్ ఎగ్జిక్యూటివ్గా కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. అతుల్ కుమార్ గోయల్. అతుల్ కుమార్ గోయల్ గారు ఎవరు అంటే ఇండియన్ బ్యాంక్స్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అనమాట, కొత్త చీఫ్ ఎగ్జిక్యూటివ్. ఇలా కొత్త ముఖ్యమంత్రిగా అయితే ఎవరు నియమితులయ్యారు అంటే ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గారు నియమితులయ్యారండి. గుర్తుపెట్టుకోండి, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా. నెక్స్ట్ బిట్, భారత ఎన్నికల కమిషనర్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? భారత ఎన్నికల కమిషనర్గా వివేక్ జోషి గారు అయితే బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో వివేక్ జోషి భారత ఎన్నికల కమిషనర్. నెక్స్ట్ బిట్, మార్చి 2025లో Indian Banks Association chairman, Indian Banks Association చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అంటే చల్లా శ్రీనివాసుల శెట్టి. సో గుర్తుపెట్టుకోండి, చల్లా శ్రీనివాసుల శెట్టి గారు ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ చైర్మన్గా అయితే నియమితులయ్యారు. అంటే ఇంపార్టెంట్ అండి, ప్రతి బిట్టు కూడా చూస్తూ ఉండండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సి, జాతీయ మానవ హక్కుల కమిషన్కి కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. సో వి రామసుబ్రహ్మణ్యన్ గారు జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. Next, Union Public Service Commission UPSC, యూపీఎస్సికి సంబంధించి కొత్త చైర్మన్ ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ప్రీతి సూడాన్. ఆన్సర్ వచ్చరికి ప్రీతి సూడాన్. నెక్స్ట్ బిట్, మార్చి 2025లో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి జాయింట్ సెక్రటరీగా ఎవరు నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి జాయింట్ సెక్రటరీగా నియమితులైంది అనూజ్ కుమార్ సింగ్. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే అనూజ్ కుమార్ సింగ్. చైర్మన్ ఎవరు అంటే ప్రీతి సూడాన్. వీడియోలో అయితే మరికొన్ని అపాయింట్మెంట్స్ అయితే చూద్దామండి.